గులాబీ మొక్కలు, మల్లెపువ్వు మొక్కలు, అన్ని రకాల మల్లెపూలు, నాటి గులాబీలు, కనకాంబరం మొక్కలు, ఆల్ టైప్స్ ఆఫ్ కలర్స్ కనకాంబరం మొక్కలు ఇలా అందంగా గుబురుగా మనం ఏదైతే ఒక నారుని తీసుకొని వచ్చి పెంచేసుకుంటామో నారు కానివ్వండి, అదేవిధంగా స్టెమ్స్తో, సీడ్స్తో అన్ని రకాలుగా మనం ఒక చిన్న బాల్కనీస్లో కానివ్వండి, కొంచెం ప్లేస్ ఉన్నప్పుడు మన ఇళ్ళ దగ్గర, ఇంటి ముందు ప్లేసెస్లో మనకి కావలసిన రకరకాల ప్లాంట్స్ని మనం గ్రో చేసేసుకోవడం జరుగుతూ ఉండిద్ది. సో వాటి నుంచి ఎక్కువ గ్రోత్ పర్సంటేజ్ తీసేసుకోవడానికి మనం ఎన్నో రకాల ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ని యూటిలైజ్ చేసేసుకోవడం జరిగింది. సో ఆ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్లో భాగంగా ఈరోజు కూడా పువ్వులు అద్భుతంగా, ఈవెన్ ఓన్లీ పువ్వులు అనే కాదు, పండ్ల మొక్కలు, వెజిటేబుల్ ప్లాంట్స్, ఇండోర్ ప్లాంట్స్, రకరకాల షో ప్లాంట్స్ ఏవైతే మనం ఇష్టంగా పెంచేసుకుంటామో సో వాటన్నిటికీ ఎక్కువ పర్సంటేజ్ గ్రోత్ ఉండడానికి, ఎటువంటి పెస్ట్ అటాక్ లేకుండా ఉండడానికి, ముఖ్యంగా పెస్ట్ అనేది దరిదాపుల్లోకి చేరకుండా ఉండే విధంగా మన ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అనేవి ఉండడం జరుగుతాయి ఎక్కువ బుషీనెస్ కోసం. ఈ ప్రాసెస్లోనే మనం ఈరోజు ఒక మంచి కషాయం అనేది ప్రిపేర్ చేయడం జరిగింది. సో ఆ కషాయం మనకి రెగ్యులర్గా అవైలబుల్గానే ఉండిద్ది. అలాంటి కషాయాలు మనము మన మొక్కలకి ప్రతిరోజు కానివ్వండి, మనకి అందుబాటులో ఉన్నప్పుడు కానివ్వండి ఇచ్చినట్లయితే మిగతా ఫర్టిలైజర్స్ అన్నీ కలగలిపి మనం ఇస్తాం కాబట్టి ఇటువంటి కషాయాలు ఈ ఫర్టిలైజర్స్ మధ్యన యాడ్ అవ్వడం మూలంగా మన మొక్కలు ఎంతో హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మీరు స్టార్టింగ్ నుంచి మన వీడియోలో అన్ని రకాల పూల మొక్కలు, మల్లెపువ్వు మొక్కలు, అదేవిధంగా కనకాంబరం మొక్కలు, గులాబీ మొక్కలు చూడడం జరిగింది. సో అవన్నీ కూడా ఎంత హెల్దీగా ఉన్నాయి, వాటి నుంచి ఫ్లవర్ రెగ్యులర్గా రావడం జరుగుతూ ఉండింది. సో అటువంటి రెగ్యులర్ ఫ్లవర్ అనే ఫ్లవర్స్ అనేవి మన మొక్కలకి రావాలి అంటే మనం ప్రతిరోజు మన వీడియోస్లో చెప్పుకునే ఫర్టిలైజర్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. అందులో మనం ప్రివ్యూస్ కొన్ని కొన్ని వీడియోస్లోకి వచ్చేసి కొన్ని కషాయాలు అనేవి ప్రిపేర్ చేసి ఇవ్వడం జరిగింది. సో కషాయాలు మన మొక్కలకి ఎందుకు ప్రిపేర్ చేయడం జరుగుతుంది, వాటిని ఫర్టిలైజర్స్ రూపంగా ఇవ్వచ్చు కదా అనుకోవచ్చు. నేను ప్రివ్యూస్ కొన్ని వీడియోస్లో షేర్ చేశాను. కషాయాలలో ఎక్కు మనం ప్రిపేర్ చేయడం మూలంగా ఎక్కువ న్యూట్రిషన్స్ని మనం తీసుకోగలుగుతామండి. సో ఆ ప్రాసెస్ మనకి ఎంతో అంటే మన మొక్కలకి, మొక్కల యొక్క మట్టి భాగంలోనికి డైరెక్ట్గా మొక్కలు పై లేయర్ నుంచి ఎదగడం జరగదు. ఏదైనా కూడా బేస్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఆ బేస్ని మనం ఎక్కువ న్యూట్రిషన్స్ని అండ్ ఇన్స్టెంట్ న్యూట్రిషన్స్ని గెయిన్ చేసుకోవడానికి మనము ఇటువంటి కషాయాలు అనేవి చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో అందుకనేసి మనము ఈ సమ్మర్లో కూడా కషాయాలను ప్రిపేర్ చేసి ఇన్స్టెంట్గా రిలీజ్ చేసుకోవడం జరుగుతున్నాము. సో వాటి నుంచి న్యూట్రిషన్స్ అనేవి మన సాయిల్ భాగంలో రిలీజ్ చేసుకోవడం జరుగుతుంది. సరేనా? సో ఇంకా మనము ఆ న్యూట్రిషన్స్ని ఎంత ఇన్స్టెంట్గా రిలీజ్ చేసేసుకోవచ్చు, అది ఏ ఇంగ్రీడియంట్లో ఉండిద్ది, ఆ కషాయాన్ని మనం ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలి, టోటల్ ప్రాసెస్ చూసేసుకుందాము. సో మీరు వీడియో చూస్తున్న వాళ్ళు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సరేనా? సో ఇంకా మనం లేట్ చేయకుండా మన అన్ని రకాల మొక్కలకి ఎంతో మంచిగా యూస్ఫుల్ అయ్యే కషాయం ఎలా ప్రిపేర్ చేసేయాలి అనేది టోటల్ ప్రాసెస్ చూసేసుకుందాము రండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఒక వెసెల్లో ఇదంతా కూడా కషాయం అండి. దీని రంగు మీరు చూడొచ్చు. ఇదంతా కూడా కొత్తిమీర కాడ కషాయము. సో కొత్తిమీర స్మెల్ అనేది చాలా చాలా ఘాటుగా ఉండడం జరుగుతుంది. ఈ ఘాటునెస్ వలన మన మొక్కలలో ఏవైతే ఫుడ్ తీసుకోవడానికి పెస్ట్లు అనేవి అటాక్ అవ్వడం జరుగుతాయో సో ఆ పెస్ట్లన్నిటినీ కూడా దూరంగా ఉంచుతుంది. ఇందులో ఉండే ఒక రిఫ్రెష్నెస్ న్యూట్రిషన్స్ అనేవి మన మొక్కల్ని ఎంతో హెల్దీగా ఉంచడానికి వర్క్ అవుతాయి. అది కూడా చాలా ముదిరిపోయిన కొత్తిమీర ఉంటాయి కదా, సో వాటిలో ఇంకా ఇంకా న్యూట్రిషన్స్ అనేవి మంచిగా అవైలబుల్గా ఉంటాయండి. ఇదంతా కూడా వేస్టేజెసే. ఓన్లీ మనం కొత్తిమీర తీసుకొని వచ్చి కాడలు, ఇటువంటి కాడల్ని మనం యూజ్ చేయము, పడేస్తూ ఉంటాము. ఓన్లీ మనం లీవ్స్ని మాత్రమే యూజ్ చేయడం జరుగుతుంది. సో అలా ముదిరిపోయిన కొత్తిమీర కాడల్ని మీరు తీసేసుకొని ఇలా టోటల్గా ఏమి మీరు చిన్న చిన్న పీసెస్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఆ వేస్టేజెస్ని ఒక వన్ లీటర్ ఆఫ్ వాటర్లో వేసేసి ఫైవ్ మినిట్స్ బాయిల్ చేయండి చాలు. అంతకన్నా ఎక్కువ కూడా అవసరం లేదు. మనకి ఇన్స్టెంట్గా ఆ వాటర్లో ఈ న్యూట్రిషన్స్ అనేవి, ఇందులో ఏవైతే వేస్టేజెస్లో న్యూట్రిషన్స్ ఉంటాయో ఆ న్యూట్రిషన్స్ అన్నీ కూడా వాటర్లో వెళ్ళిపోవడం జరుగుతుంది. అలా జరిగిన తర్వాత ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ పూర్తిగా చల్లారనిచ్చుకోండి. చల్లారిన తర్వాత ఫర్టిలైజర్గా యూజ్ చేయండి. సో మనం ఏదైతే మరిగించుకుంటామో వాటిని మనం కషాయాలు అంటాము. సో ఆ కషాయాలు లైక్ మనము ఎంతో అంటే కొన్ని డిసీజెస్ బారిన పడినప్పుడు మనం హోమ్మేడ్ కషాయాలు అనేవి ప్రిపేర్ చేస్తూ ఉంటాము. వాటి నుంచి మనకి ఎంత రిలీఫ్ ఉంటుంది అనేసి అందరికీ తెలిసిన విషయమే. సో అలాంటి ప్రాసెసే మన మొక్కలకి కూడా మనం చేయబోతున్నాము ఈ కషాయాలను వినియోగించి స్టార్టింగ్ నుంచి కూడా. ఓకేనా? సో ఇలా మనం ప్రిపేర్ చేసేసుకుని చల్లారిన తర్వాత కలర్ అనేది ఇలా ఉండడం జరిగింది, చూసారు కదా. ఇప్పుడు ఈ వేస్టేజెస్ మొత్తాన్ని కూడా తీసేయండి. మనకి ఈ వేస్టేజెస్తో అవసరం లేదు. మీరు ఈ వేస్టేజెస్ యూజ్ చేయాలి అని అనుకున్నట్లయితే కంపోస్ట్ బిన్లో వేసేయండి. లేదా ఏదైతే మీకు మొక్క యొక్క సాయిల్ భాగంలో కొంచెం సాయిల్ అనేది తక్కువగా ఉంది అండ్ గ్రీనరీ తక్కువ స్ప్రెడ్ అవుతుంది, ఆకులు పసుపచ్చగా మారిపోతున్నాయి అని అనుకున్న వాళ్ళు సో అందులో ఇది యాడ్ చేసేయండి. ప్రస్తుతానికి మనకు వీటితో అవసరం లేదు కాబట్టి నేను పక్కన తీసేసుకుంటున్నాను. ఇంకోసారి కూడా దీన్ని మనం యూజ్ చేయొచ్చు. అది ఎలా అంటే ఫైనల్లో చెప్తాను. సో ఇలా టోటల్గా మనం తీసేసుకుందాము. తీసేసుకున్న తర్వాత దీన్ని చూసా కదా, ఇది టోటల్గా వన్ లీటర్. మనం ఫైవ్ మినిట్స్ మరిగించడం వల్ల ఈ కొద్దిపాటి వాటర్ అనేది ఇంకిపోవడం జరిగింది. సో దానివల్ల న్యూట్రిషన్స్ అనేవి ఎక్కువ ఎక్కువ మనం గెయిన్ చేసుకోగలిగాము. సో దీన్ని ఒక fifteen litres of normal water అండి. మనము రెగ్యులర్గా ఫర్టిలైజర్స్ ఇస్తున్నాము కాబట్టి దీనిని ఎక్కువ డైల్యూట్ ప్రాసెస్ అనేది చేస్తున్నాము. అంటే రెగ్యులర్ ఫర్టిలైజర్స్లో దీన్ని యాడ్ చేయడం జరుగుతుంది. నేను మీకు అందుబాటులో ఉన్నప్పుడు వారానికి ఒక్కసారి ఇవ్వండి. ఏదైనా మనం ఫర్టిలైజర్స్ ఇచ్చే ప్రాసెస్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అది రెగ్యులర్ ప్రాసెస్ ఇస్తున్నప్పుడు కొద్దిపాటి మాత్రంలో మన సాయిల్ భాగంలో కషాయాలు కానివ్వండి, ఫెర్టిలైజర్స్ కానివ్వండి, పెస్టిసైడ్స్ కానివ్వండి ఇస్తూ ఉండాలి, సరేనా? సో ఇలాగా మనం ఈ వాటర్ని ఇందులో యాడ్ చేసేసుకుందాము. చూసారు కదా, ఈ వాటర్ కలర్ అనేది పూర్తి పూర్తిగా చేంజ్ అయిపోవడం జరిగింది. Just one litre of water అనేది ఫిఫ్టీన్ లీటర్స్ ఆఫ్ వాటర్లో యాడ్ చేసేసుకోవడం మూలంగా రిజల్ట్ అనేది ఇలా ఉండిద్ది. ఎలాగైతే ఈ నార్మల్ వాటర్లో ఈ కషాయం కలిసిపోయిందో, కలిసిపోయి దాని రంగు అనేది చూపించడం జరిగిందో, అదేవిధంగా మన మొక్కల యొక్క సాయిల్ భాగంలో ఈ కషాయం ఇంకిపోయి వాటి న్యూట్రిషన్స్ మొత్తాన్ని కూడా మన మొక్కల యొక్క సాయిల్ భాగం ఇవ్వడం తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మొక్కల యొక్క సాయిల్ భాగం తీసుకోవడం మూలంగా రిజల్ట్ అనేది వేళ్ళు ఎంతో హెల్తీగా ఉంటాయండి. సో వేళ్ళు హెల్తీగా ఉంటే అంటే మట్టి భాగంలో లూజ్గా ఉండడం, అవి పెరగడానికి ఎక్కువగా దోహదపడడం వల్ల మనకి గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది. దాని ద్వారా స్టెమ్స్ ఎక్కువగా రావడం జరుగుతుంది. స్టెమ్స్ ఎక్కువగా రావడం వల్ల బర్డ్స్ ఎక్కువ వస్తాయి. బర్డ్స్ ఎక్కువ వస్తే ఫ్లవర్స్ అనేవి చాలా అద్భుతంగా రావడం జరుగుతాయి. ఓకేనా? సో మనము నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి వాటరింగ్ చేసే ప్రాసెస్. వాటరింగ్ అనేది మనం ఈవినింగ్ టైమ్స్లో మాత్రమే చేయాలండి, మార్నింగ్ టైమ్స్లో వద్దు. ఈవినింగ్ టైమ్స్లో ప్రిఫర్ చేయండి వాటరింగ్. అండ్ వాటరింగ్ చేసే ప్రాసెస్ మీరు ఇక్కడ సాయిల్ భాగం చూస్తున్నారు.
చూసారు కదా, చాలా పొడిగా ఉంది. అండ్ నేను జస్ట్ హ్యాండ్స్తో రఫ్ చేస్తేనే సాయిల్ అంతా కూడా లూజ్ లూజ్గా ఉంది. సో ఈ ప్రాసెస్లో ఉండాలి ఎప్పుడు కూడా సాయిల్ భాగం. తడిగా గడ్డగట్టుకుపోయి ఉన్నట్లయితే మనం ఏమైతే ఫర్టిలైజర్స్ ఇస్తామో అవి తొందరగా వర్క్ అవ్వవు. అందులో తడిదనం ఎక్కువగా ఉంటుంది కాబట్టి వేరు భాగం కుళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. ఆ వేరు భాగం కుళ్ళిపోయే ఛాన్స్ ఉన్నప్పుడు మీకు గ్రోత్నెస్ కూడా ఎక్కడా కూడా కనిపించదు. ఓకేనా? సో ఇలా మీరు సాయిల్ భాగం ఉన్నప్పుడు మాత్రమే ఇటువంటి ఫెర్టిలైజర్స్ అనేవి ఇస్తూ ఉండాలి. ఒకవేళ సాయిల్ భాగం ఇలా లేనప్పుడు ప్రాబ్లం ఏంటి అనేది డ్రైనేజ్ హోల్ అనేది ఉంటుందండి. సో ఆ డ్రైనేజ్ హోల్లో ప్రాబ్లం అయి ఉంటుంది. సో ఒక్కసారి మీరు అది చెక్ చేసుకోవాలి. దాని తర్వాత మార్నింగ్ టైం ఎండ తగులుతుందా లేదా అనేది చెక్ చేయాలి. మార్నింగ్ టైం ఎండ తగులుతున్నట్లయితే అక్కడ పెట్టేయండి, లేకపోతే ఎండ తక్కువైనా కానివ్వండి సాయిల్ భాగం పూర్తిగా తడిగా ఉండడం జరుగుతుంది. సో ఒక్కసారి గడ్డగా ఉన్న సాయిల్ని లూజ్ చేస్తూ ఉండండి వీక్లీ వన్స్ అలాగా. సో మీకు గడ్డ ఎక్కువ ఎప్పుడు కట్టిద్ది అంటే మీరు ఎక్కువగా గార్డెనింగ్ సాయిల్ రీపాటింగ్ సాయిల్ మిక్సింగ్లో కలిపినప్పుడు అలా జరగడం జరిగిద్ది. సో మనము సీ శాండ్ అనేది కొంచెం ఎక్కువగా కలుపుకుని, అదేవిధంగా కిచెన్ కంపోస్ట్ లేదా వర్మీ కంపోస్ట్ లేదా కోకోపీట్ ఇటువంటివి కొంచెం ఎక్కువ మనం యాడ్ చేసుకోవడం వల్ల మన మొక్కలకు ఎన్ని సంవత్సరాలైనా కానివ్వండి సాయిల్ భాగం లూజ్గా ఉండడం జరుగుతుంది. ఫర్దర్గా మనం బూస్ట్ ఇచ్చినా కానివ్వండి సాయిల్ అనేది చాలా మంచి హెల్దీగా ఉండడం జరిగింది. ఓకేనా? సో ఈ ప్రాసెస్ అన్నీ గుర్తుపెట్టుకొని ఫైనల్గా ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వండి. సో మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న ఫర్టిలైజర్ కొత్తిమీర కషాయం ఇచ్చేద్దాము రండి. చూసారు కదా మీరు ఇక్కడ సాయిల్ భాగం కూడా హాఫ్ ఇవ్వండి చాలు, దీనికన్నా ఎక్కువ అవసరం కూడా లేదు. ఇలా మొత్తం హాఫ్ ఇచ్చేసేద్దాం. So two litre one litre వచ్చేసి రెండు కుండీలకి ఇవ్వడం జరిగింది నేను. ఇలాగా మనం ఏవైతే మొక్కల్ని పెంచేస్తున్నామో సో అన్నిటికీ కూడా ఇచ్చేసుకుందాము. చూసారు కదా, ఈ ఫ్లేవర్స్ అనేవి నేను ఫైనల్గా చూపిస్తాను. ఇలాగా మల్లె మొక్కలకి కూడా మనం ఇచ్చేసుకుందాము. చూసారా మనకి మల్లె పువ్వులు ఎంత బాగున్నాయో. మన కనకాంబరం మొక్కలకి, సో వంకాయ మొక్కలకి, ఇలా మనం అన్ని రకాల మొక్కలకి ఈ ఫర్టిలైజర్ని ఇచ్చేసుకుందాము. సో ఫైనల్గా రిజల్ట్ అనేది చూసేసుకుందాము. అండ్ తప్పకుండా ఈ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసి ఇవ్వండి. సో దానివల్ల రిజల్ట్స్ అనేవి మీరు రెగ్యులర్గా వీడియోస్లోనే చూస్తూనే ఉన్నారు, ఓకేనా? సో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. ఫలానా మొక్కకి ఇవ్వాలి, ఫలానా మొక్కకి ఇవ్వకూడదు అనేసే డౌట్స్ ఏవి పెట్టుకోవద్దు. అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. ఈవెన్ మనకి ఫ్రూట్స్ అయితే చాలా టేస్టీగా, ఫ్లేవర్స్ అయితే చాలా మంచి రంగులో, వెజిటేబుల్స్ టేస్టీగా రావడం జరుగుతాయి, ఓకేనా? సో మీరు ఇక్కడ చూస్తున్నారు, ఇలాంటి బూజు పురుగులు వచ్చినప్పుడు వెంటనే తీసేసేయండి. అవి చిన్నవిగా ఉన్నాయి, అవి మనకేం చెయ్య చెయ్యవు అని అనుకోవద్దు. సో బూజు స్ప్రెడ్ చేస్తాయి, దానివల్ల కీటకాలు ఎక్కువగా జాయిన్ అవ్వడం జరిగిద్ది. సో మనకి టుమారోకి రెడీ అయిపోయే బర్డ్స్ ఇవన్నీ కూడా. So red colour, so white రెక్క మందారాలు, అండ్ నెక్స్ట్ వచ్చేసి పింక్ రెక్క మందారాలు. మీరు చూడొచ్చు, ఈ ఎల్లో టూ ఫ్లవర్స్ అనేవి రావడం జరిగింది. అండ్ బుషీనెస్ కూడా చాలా చాలా బాగుంది. దీనికి అంతటికి కూడా కిచెన్ వేస్టేజెస్ మనం ఎక్కువగా సాయిల్ భాగంలో ఇచ్చేయడమేనండి. దాని తర్వాత మనం ఫర్టిలైజర్స్ ఇవన్నీ కూడా కంటిన్యూ చేయడం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే రెడ్ కలర్, సో నెక్స్ట్ వచ్చేసి మనకి పింక్. సో మనకి టుమారోకి వచ్చే బర్డ్స్ అయితే చాలా చాలా ఉన్నాయి. అండ్ చాలా అద్భుతంగా రెగ్యులర్గా ఒక చిన్ని నందనవనం అనేది ఎంత కలర్ఫుల్గా ఉండాలో అంత కలర్ఫుల్గా ఉండడం జరిగింది. చూసారు కదా, మనం గులాబీ, మల్లె, కనకాంబరం, మందారం అన్ని మొక్కలకి కూడా ఈ ఫర్టిలైజర్స్ అనేవి ఇచ్చేయడం జరిగింది. అండ్ ఫైనల్గా డబల్ ఫ్లేవర్ మందారం అండి, బాగుంది కదా. సో ఇవన్నీ కూడా ఇంత అద్భుతంగా రావడానికి ఈ ఫర్టిలైజర్స్ అనేవి చాలా చాలా మంచిగా వర్క్ అవుతాయి. సో మిస్ అవ్వకుండా ఈ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా యూటిలైజ్ చేయండి. మీకు ఎలా వర్క్ అయ్యాయో కామెంట్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా వాటికి సంబంధించి ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ గురించి మనం మాట్లాడుకోవడం జరిగిద్ది. మీకు ఈవెన్ లైవ్లో కూడా షేర్ చేయడం జరిగింది, సరేనా? సో ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Najara Vlogs వీడియోస్ని లైక్ చేయండి, వీడియోస్ని షేర్ చేయండి. సో ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి తప్పకుండా. మళ్ళీ కలుద్దాం.